Praise the lord. అందరికీ నూతన సంవత్సరంలోనికి మనందరం కూడా ప్రవేశపెట్టబడ్డాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గడిచిపోయి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి మనం వచ్చాము. మనందరి జీవితంలో, ముఖ్యంగా ఆత్మీయుల జీవితాల్లో గత సంవత్సరంలో ఏదైతే మనము చేయలేకపోయామో, అవిధేయులమయ్యామో, బలహీనులమయ్యామో, ఆయా పరిస్థితుల్లో ఈ సంవత్సరం అటువంటివి మన జీవితంలో ఉండకుండా నూతనంగా మన జీవితం మార్చబడాలని, మన పరిస్థితులు మార్చబడాలని మనం కొన్ని తీర్మానాలు తీసుకుంటూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు కనీసం ఒక్క తీర్మానమైనా ప్రతి ఒక్క విశ్వాసి తీసుకుంటూ ఉంటాడు. కానీ ఆ తీర్మానాల్లో ఎన్నోసార్లు మనం గత సంవత్సరాల్లో చివరి వరకు ఉండలేకపోయిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. కాబట్టి తీర్మానం తీసుకున్న మనము ఖచ్చితంగా అందులో కొనసాగడానికి మేలుకొలుపుగా ఒక పాప తన జీవితంలో తీసుకున్న ఒక తీర్మానం తన జీవితంలో ఎలా కొనసాగించిందో తెలుసుకుందాం. చాలా సంవత్సరాల క్రితం ఒక ఊరిలో పది సంవత్సరాల అమ్మాయి తనతో పాటు ఒక పది మంది కలిసి ఒక తీర్మానం తీసుకున్నారు. ఆ తీర్మానం ఏమిటంటే, ఆ సంవత్సరం నుండి వారు టీ తాగకూడదు అని ఒక తీర్మానం తీసుకున్నారు. అలా వారు తీర్మానం తీసుకున్న కొన్ని వారాలకు కొందరు, కొన్ని నెలలకు కొందరు, కొన్ని సంవత్సరాలకు కొందరు టీ తాగుతూ ఉన్నారు. అందరూ టీ తాగుతూ ఉన్నారు. కానీ ఆ అమ్మాయి మాత్రం తనెప్పుడో తన బాల్యంలో తీసుకున్న తీర్మానానికి కట్టుబడి టీ తాగడం లేదు. దాదాపుగా ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన ఈ సందర్భాన్ని ఆ అమ్మాయి జ్ఞాపకం ఉంచుకొని అలాగే తీర్మానంలో కొనసాగుతూ ఉంది. అయితే ఆమె ఒక అన్యురాలు. ఒక అన్యురాలైన ఆ అమ్మాయి బాల్యంలో తీసుకున్న ఒక చిన్న తీర్మానానికే అంతగా కట్టుబడి ఉంటే, క్రైస్తవులమైన మనము, విశ్వాసులమైన మనము వాక్యం ఎంతగానో వింటున్నాం, చదువుతున్నాం, ధ్యానిస్తున్నాం. ఇవన్నీ చేస్తూ కూడా మనం ఎన్నో తీర్మానాలు తీసుకుంటూ దానిలో నిలకడగా ఉండలేకపోతున్నాం. ఒక్కసారి ఆలోచించండి. ఆ అమ్మాయిని టీ తాగాలని అనేకసార్లు బంధువులు, స్నేహితులు బలవంతం చేసేవారు. మేమంటే నీకు ఇష్టముంటే టీ తాగమని, మమ్మల్ని నిజంగా నువ్వు ప్రేమిస్తే టీ తాగి చూపించమని, ఇలా ఎన్నో రకాలుగా అమ్మాయిని ప్రేరేపిస్తూ ఉండేవారు. అయినప్పటికీ ఎప్పుడు కూడా తను తీసుకున్న తీర్మానంలో తప్పిపోలేదు. తను అంతగా చేయగలగడానికి కారణం ఏంటో ఆలోచించండి. అది ఎంత బలమైన తీర్మానమో గమనించండి. ఆ చిన్న బిడ్డకు తీర్మానంలో కొనసాగడం సాధ్యమైనప్పుడు మనము చేయలేమా? మనకు సాధ్యం కాదా? మనం తీసుకున్న తీర్మానం హృదయపూర్వకంగా బలమైనదిగా ఉంటే, చేయాలనే ఆశ, ఆసక్తి, నిబద్ధత మనలో ఉంటే తప్పకుండా చేస్తాము. ప్రయత్నించి చూడండి. ఇంతకు ఆ అమ్మాయి ఆ పది సంవత్సరాల వయసులోనే టీ తాగకూడదు అనే తీర్మానం ఎందుకు తీసుకుంది? అది తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో కోసం చూడాల్సిందే. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Praise the Lord. Happy new year.